Hi friends, Santoshi family and బ్లాగ్స్కి స్వాగతం అండి. అయితే ఇక్కడ గుడికి రావడానికి అయితే ఫుల్ ప్లానింగ్ చేసుకొని వచ్చామండి. అయితే ఫస్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం మాకు అసలు దర్శనం అనేది కాలేదు. అది ఏమైందో కూడా నేను మీకు ఇప్పుడు వీడియోలో చెప్తాను. తర్వాత వచ్చిన తర్వాత అయితే ఇంకా షాప్లో ఫుల్ పని ఉండే అనమాట. ఇక్కడ నేను కట్ చేయించే బ్లౌజ్ వచ్చేసి కొత్త కస్టమర్దండి. సో తనకి తన సైజ్ కరెక్ట్గా తెలియదు, కానీ తను ఏమన్నారంటే ఈ బ్లౌజ్ తనకి చాలా పర్ఫెక్ట్గా ఉంటుందని చెప్పారు. కానీ అసలు నేను ఆ కస్టమర్ని చూడగానే నాకు అర్థమైపోయిందండి తనకు ఆ బ్లౌజ్ అసలు సెట్ అవ్వదు అనేసి. సో అలాగా తనకి ఎక్కడ వెళ్ళినా సెట్ అవ్వలేదు అని అన్నారు. అప్పుడే మనకి మ్యాక్సిమం తెలిసిపోతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే బ్లౌజ్ ఒకటి, వాళ్ళ బాడీ మెజర్మెంట్స్ ఒకటి. ఇప్పుడు నేను షాప్ క్లోజ్ చేసిన తర్వాత తను వచ్చారనమాట. సో ఇంక అందుకని నాకు మెజర్మెంట్స్ తీసుకోవడం కూడా వీలు అవ్వలేదు. కానీ అప్పటికే నేను చూసైతే కొన్ని చేంజెస్ చెప్పాను. సరే చేయండి, నాకు సెట్ అయితే చాలు అని అన్నారు. ఇంకా అలా తీసుకున్నాను. నేను ఏమేమి చేంజెస్ చేస్తానో కూడా మీకు క్లియర్గా చెప్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను ప్లానింగ్ అన్నాను కదా, ఫస్ట్ ప్లానింగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ లేవడం అండి. నాకు మోస్ట్లీ పొద్దున పొద్దున లేవడం కుదరదు అనమాట. కానీ ఇంకా గుడికి వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి అని అనుకొని ఈరోజు అయితే చాలా తొందరగా లేచాను, రెడీ అయిపోయాను. అండ్ ఇక్కడ మంచి మార్నింగ్ టీ కూడా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో ఇందాక చూపించాను కదండి, సూర్యుడు కూడా రాలేదనమాట అప్పటికే. ఇంకా మేము లేచి అన్ని పనులు చేసేసుకున్నాము. సో అలాగా ఏదో అంటారు కదా, పొద్దున్నే లేస్తే మన వెనకాల టైం పరిగెడుతుంది, లేదు మనం లేట్ లేస్తే మనం టైం వెనకాల పరిగెడతాము అని అంటారు కదా. సో అది 100% కరెక్టే అండి. నాకు మోస్ట్లీ డైలీ కొంచెం లేట్గానే లేస్తాను. మరీ అంటే 5:30 6కి అలా అయితే లేవలేను. మోస్ట్లీ 6:30 నుంచి 7:30 లోపల టైమింగ్ని బట్టి లేస్తాను. అంటే నైట్ ఎంత లేట్ అయింది అనే దాన్ని బట్టి నాకు మార్నింగ్ మెలకువ అనేది ఉంటుందన్నమాట. నాకు మోస్ట్లీ కస్టమర్స్ వచ్చేసి నైట్ టైంలోనే వస్తారండి, ఎందుకంటే అందరు జాబ్ హోల్డర్సే ఉంటారు ఎక్కువ మంది. సో వాళ్ళు వాళ్ళ ఆఫీస్ టైమింగ్స్ కంప్లీట్ అయినాక వస్తారనమాట. ఇంక ఇలాగ వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు వాళ్ళు చెప్పే డిజైన్స్ అవన్నీ వినడం చేయడం అలా టైం అంతా వెళ్ళిపోతూనే ఉంటుందండి. సో ఇంకా నాకు నైట్ టైమ్స్ వాళ్ళు చెప్పేసి వెళ్ళిన తర్వాత ఇంకా ఆ టైంలో నేను లైనింగ్స్ అన్నీ తీసి పెట్టుకొని, అలాగే కుట్టించిన బ్లౌజులు అన్నీ తెప్పించి మళ్ళీ ఇంకా అవి హెమ్మింగ్కి ఇవ్వడము, ఇవన్నీ చూసుకోవడంలోనే నాకు మోస్ట్లీ నైట్ అయితే లేట్ అయిపోతుంది. అలాగే నేను ఇంకేదైనా స్టిచ్చింగ్ చేసేది ఉన్నా లేదా నేను డిజైనర్ బ్లౌజ్ ఏమైనా కటింగ్ చేసేది నైట్ టైంలోనే చేసుకుంటాను. అందుకని నాకు మోస్ట్లీ చాలాసార్లు అయితే లేట్ నైట్సే అవుతూ ఉంటుంది. అంటే మోస్ట్లీ 10:30 నుంచి 11 వరకు అయితే షాప్ ఓపెనే పెడతామండి. ఎందుకంటే మా ఇంటి కిందనే అనమాట షాప్. సో కాబట్టి నాకు ఇంకా భయం అనేది ఏమీ ఉండదు. ఇంకా అలాగా రాత్రి టైంని బట్టి నాకు ఎర్లీ మార్నింగ్ లేచే టైమింగ్ అయితే ఉంటుంది. కానీ ఈరోజు అయితే ఇంకా చెప్పాను కదా, ఫుల్ ప్లానింగ్తోనే ఎర్లీ మార్నింగే లేచాము అండ్ అందరం రెడీ అయిపోయాము. ఇంకా మా ఇద్దరు పిల్లలు అయితే ముందు ఒక బండి మీద వెళ్తున్నారండి, తర్వాత నేను మా హస్బెండ్ వచ్చేసి ఒక బండి మీద అయితే వెళ్తున్నాము. అయితే ఇలాగ పొద్దున్నే వెళ్ళాం కాబట్టి ట్రాఫిక్ అయితే చాలా తక్కువ ఉందండి. కాబట్టి ఇక మేము నాకైతే ఫాస్ట్గా వెళ్ళిపోయామేమో అనిపించింది. ఇంతకుముందు కూడా వెళ్ళామని చెప్పాను కదా. సో అక్కడ అప్పుడు దర్శనం ఎందుకు కాలేదో కూడా చెప్తానండి. ఇక్కడ మాత్రం మా దర్శనం చాలా బాగా జరిగిందండి. కాకపోతే వీడియో అయితే లోపల తీయొద్దంట, ఇంకా అందుకని నేను అక్కడ ఏం తీయలేదు. ఇంకా బయట నుంచి అయితే ఇలా ఒక్కసారి తీసుకోవచ్చు అని చెప్పారు.
ఇంక అందుకని జస్ట్ బయట నుంచి అయితే ఒక చిన్న వీడియో అయితే తీసానండి. సో ఇక్కడ చాలా బాగా అనిపించిందండి. మనం ఫస్ట్ టైం వచ్చినప్పుడు జస్ట్ ఒక 5 నిమిషాలు తేడా అండి, అంతే. 5 నిమిషాలు కొంచెం ముందు వచ్చుంటే మాకు దర్శనం దొరికేది. కానీ అప్పుడు ఇంకా అసలు కుదరలేదండి. అది ఎందుకు అని అర్థం కాలేదు. అంటే యాక్చువల్గా అప్పుడు కూడా ఇలాగే 2 బండ్ల మీద వచ్చాం. కాకపోతే ఈ బండి కొత్తదండి, అంతకుముందు వేరే బండి ఉండేదన్నమాట. ఇలాగే మా పిల్లలు ఇద్దరు ఒక బండి మీద, నేను మా హస్బెండ్ ఒక బండి మీద అయితే వెళ్ళాము. కాకపోతే మేము ఆల్రెడీ సగం దూరం వచ్చేసాము. మా పిల్లలు వచ్చేసి వెనకాల ఉండిపోయారు. ఏమైందని చెప్పి మళ్ళీ కాల్ చేసేటప్పటికి ఇలాగా బండి పంక్చర్ అయిందని చెప్పారనమాట. ఇంకా మళ్ళీ మేము వెనక్కి వెళ్ళిపోయి ఇంకా అక్కడ మళ్ళీ అంత పంక్చర్ అవన్నీ చేయించుకున్న తర్వాత మళ్ళీ గుడికైతే వెళ్ళాం. కానీ జస్ట్ చెప్తున్నాను కదండి, ఒక 5 నిమిషాల తేడాతోని మాకు దర్శనం అయితే దొరకలేదు. ఇంకా ఆ రోజు కొంచెం బాధ అనిపించింది అనమాట, ఇంత దూరం వచ్చిన తర్వాత కూడా అసలు కుదరలేదు అనేసి. అప్పటికి 12 అయిపోయిందనమాట. ఇంకా అసలు బాగా ఎండగా ఉండే, అసలు చాలా లేట్గా వచ్చినట్టు అనిపించింది. ఈరోజు మాత్రం ఎర్లీ మార్నింగ్ కాబట్టి చాలా తొందరగా అనిపించిందండి. సో ఇక్కడ బండి పూజ చేయించాలని చెప్పి నాకు అప్పుడు మైండ్లో ఉండిపోయింది అనమాట. అంటే మేము అప్పుడు ప్లానింగ్లో ఉండే అనమాట కొత్త బండి తీసుకోవాలి అనేసి. సో అలాగా నాకు మేము వచ్చినప్పుడు వేరే వాళ్ళు ఎవరో చేయించుకుంటున్నారు పూజ, నాకు అది చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇక్కడ కంపల్సరీ చేయిస్తే మంచిది అని అన్నారు. కాబట్టి నేను చేయించాలి అనేసి అనుకున్నాను. కానీ ఈ బండి కొన్నాక కూడా మాకు కుదరలేదండి పూజ చేయించడానికి. అప్పుడు అసలు చాలా ఇబ్బంది ఉండే అనమాట. ఇంక అందుకని మా పిల్లలు అయితే ఇక్కడ ఫేమస్ వినాయకుడి టెంపుల్ ఉందండి, ఇంకా అక్కడ వెళ్ళి చేయించుకున్నారు. ఇంకా తర్వాత వచ్చేసి ఇప్పుడు బండి కొని కూడా 3 నెలలు అయిపోయిందనమాట. సో ఇక్కడ అదే మళ్ళీ అడిగాము, ఇలాగా చేస్తారా అండి అనేసి అంటే ఖచ్చితంగా చేస్తారమ్మా అని చెప్పారు. ఇక టికెట్ అవన్నీ తీసుకున్నాము. సో మీకు ప్లేస్ అయితే చూపిస్తున్నాను కదండి, ఇక్కడే అంత డైరెక్ట్గా అన్ని కార్స్ బండ్లు అన్నీ పెట్టేసి అక్కడైతే పూజ చేశారు. అయితే ఇక్కడ రెగ్యులర్గా చేస్తూ ఉంటారంట, ఇంక అందుకని వాళ్ళకు కూడా ఈజీ ఉంటుంది కదా ఒకేసారి అయిపోతే, అండ్ మనకు కూడా నిజంగా టైం కూడా సేవ్ అయిపోతుంది. కాకపోతే ఇక్కడ కొంచెం పూజ సామాన్ అవన్నీ అయితే కొంచెం కాస్ట్లీ ఉన్నాయండి. మోస్ట్లీ అంటే ఇంకా మనకి అవసరం కాబట్టి వాళ్ళకి కొంచెం డిమాండ్ ఉంటుంది కదా. అయితే ఇక్కడ కొబ్బరికాయ, పూలదండ, ఒకటి నల్లది ఒక దారం ఇచ్చారనమాట. సో వాటికి 200 చెప్పారండి. అందులోనే మామూలుగా పసుపు కుంకుమ ప్యాకెట్, ఒక 2 నిమ్మకాయలు ఉన్నాయి అంతే అండి. అదే కార్కి అయితేనేమో 300 అంట, బండికి అయితేనేమో 200 అంట. ఇంకా మళ్ళీ బండి పూజకు సపరేట్గా ఒక టికెట్ వచ్చేసి 100 రూపీస్ అంటండి. తర్వాత మళ్ళీ మనం పంతులు గారికి ఇచ్చే దక్షిణ మన ఇష్టం అనమాట, ఎంత అంటే అంత ఇవ్వచ్చు. సో ఈ విధంగా కొంచెం కాస్ట్లీ అనిపించింది కానీ కాకపోతే నా కోరిక తీరిందన్న తృప్తి కూడా చాలా ఉందండి. అండ్ ఇక్కడ నేను మీకు ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను కదా. నిజానికి చెప్పాలంటే మా వాళ్ళు అస్సలు ఫోటో దిగరండి. నార్మల్గా అసలు పిల్లలకి ఉండే ఇంట్రెస్ట్ కూడా ఉండదన్నమాట. వాళ్ళు ఇంకా మా పెద్దోడన్నా కొంచెం అప్పుడప్పుడన్నా దిగుతాడు సింగిల్గా అయినా సరే. కానీ మా ఫ్యామిలీ మొత్తం ఒక ఫొటోస్ దిగాలి అంటే చాలా తక్కువ అనమాట. సో నేనే ఇప్పుడు ఇంతే అలవాటు చేస్తున్నానండి. ఎందుకంటే ఒకసారి జస్ట్ మా ఫ్యామిలీ ఫోటో కావాలి అని చెప్పేసి వెతుకుతుంటే ఎవ్వరి దగ్గర లేదనమాట. అంత ఇదిగా ఉంటాము. సో చాలామంది ఫ్యామిలీస్లో ఇలాగే ఉంటుండొచ్చు. ఒకవేళ మీలో కూడా అలా ఉంటే మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే జస్ట్ ఒక 100 మందిలో ఒక 5 మంది ఇలా ఉంటారేమో అండి ఫొటోస్ దిగకుండా.
నార్మల్గా దిగుతాం కానీ మొత్తం ఫ్యామిలీ ఒక దగ్గర ఉండి దిగాలి అంటే చాలా తక్కువ అనమాట. ఇంకా నేను మళ్ళీ మళ్ళీ ఈ మధ్య బాగా అలవాటు చేస్తున్నాను, ఎక్కడైనా సరే ఫొటోస్ తీసుకుందాము, ఇవన్నీ మెమరీస్ ఉండిపోతాయి కదా మనకి, బాగా అనిపిస్తుంది కదా. సో అలాగా అనేసి కొంచెం అలవాటు చేశాను. తర్వాత ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే బయటకు వెళ్ళి తెచ్చుకొని తినేసామండి. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం కావాల్సిన వంట కూడా చేస్తాను. సో చెప్పాను కదా మార్నింగ్ లేచాను కాబట్టి చాలా టైం అయితే సేవ్ అయింది. అలాగే తర్వాత షాప్కి కూడా తొందరగానే వచ్చేసాము. ఇక్కడ ఇంకా విజయకి మాధవి కూడా కాల్ చేశాను అనమాట, వచ్చే ముందే కాల్ చేశాను. ఇది చెప్పాను కదండి బ్లౌజ్ కొత్త కస్టమర్ ఇచ్చారు అనేసి. సో మనం కస్టమర్ చెప్పిన దాన్ని బట్టి మనం డైరెక్ట్గా అలాగే అంటే మామూలుగా వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేసి కరెక్ట్గా అంటే వాళ్ళు చెప్పిన పద్ధతిలో కుట్టేసి ఇచ్చాము అంటే డెఫినెట్గా రాంగ్ అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు అందరికీ కరెక్ట్గా బ్లౌజుల గురించి తెలుసు అని కాదు, తెలియదు అని కాదండి. సో మనకు అర్థమైపోవాలి, ఇప్పుడు బ్లౌజ్ చూడగానే తెలిసిపోవాలన్నమాట. ఈ కస్టమర్ వచ్చేసి ఏంటంటే కొంచెం హైట్ ఉన్నారు, ప్లస్ మళ్ళీ కొంచెం లావు ఉన్నారు. అంటే మరి లావ్ అని కాదండి, మీడియంగా ఉన్నారనమాట. సో ఇప్పుడు అలాగా నేను తనని చూసిన తర్వాత నాకు అర్థమైపోయింది ఈ సైజ్ బ్లౌజ్ తనకు అసలు సెట్ అవ్వదు అనేసి. ఎందుకు అంటే హైట్ చాలా తక్కువ ఉందండి, హైట్ వచ్చేసి 13 ఇంచెసే ఉందన్నమాట. సో అలాగా వాళ్ళకైతే ఆ లెంత్ సరిపోదు, మ్యాక్సిమం 13.5 లేదంటే 14 వరకు పెట్టుకోవచ్చు అనమాట. అయితే తను ఏంటంటే నేను ఇంట్లో ఉన్నప్పుడు వచ్చారు, అంటే నేను యాక్చువల్గా ఆ రోజు షాప్ కూడా క్లోజ్ ఉండే అనమాట. తను తీసుకొచ్చినప్పుడు ఇక నాకు కొంచెం దూరం ఉంటారంట. సో ఇక మెజర్మెంట్స్ తీసుకోవడం కూడా ఆప్షన్ లేకుండే. ఇంకా తను నాకు డైరెక్ట్గా వచ్చి కాల్ చేశారనమాట, ఇలాగా తెలిసిన వాళ్ళు చెప్పారు అనేసి అని. అయితే తనకి ఎక్కడికి వెళ్ళినా కూడా అసలు సెట్ అవ్వట్లేదంటండి బ్లౌజెస్, ఈ విషయం కూడా చెప్పారు. అలా అన్నప్పుడే మనం కొంచెం ఆలోచించాలన్నమాట, ఎందుకు సెట్ అవ్వట్లేదు అంటే ఎక్కడికి వెళ్ళినా సరే తను ఏం చేస్తున్నారంటే ఈ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు, దీని ప్రకారం కుట్టేయమని అంటున్నారు. అయితే ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి ఏంటంటే వాళ్ళు రెగ్యులర్గా వేసుకుంటారు కాబట్టి అది బాగా సాగిపోయి ఉంటుందండి. సో తను వేసుకున్నప్పుడల్లా తను ఓకే బాగానే ఉంది అని అదే ఫీలింగ్లో ఉంటారు. కానీ ఏంటంటే మన బాడీ చేంజెస్ అవుతూనే ఉంటుందన్నమాట. సో ఒకప్పుడు సరిపోయింది ఇప్పుడు కూడా సరిపోతుందంటే ఒక కుట్టేమని ఇప్పుకున్నారేమో, అప్పటికైతే నాకు తెలియదండి. తర్వాత చూస్తే కొంచెం లూజింగ్ అంటే కుట్టు విప్పినట్టయితే ఉంది. సో ఒకప్పుడు సరిపోయిన బ్లౌజ్ అని చెప్పేసి వాళ్ళు ఇంకా అదే ఫీలింగ్లో ఉండి అది బాగుంది కదా అని చెప్పి అదే వేసుకొని అదే సైజుకి అయితే ఇస్తారు. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు కొంచెం అంటే ఒళ్ళు కొంచెం పెరుగుతుంది కదా, అప్పుడు మనకి ఏమవుతుందంటే మనం తీసుకున్న పొడవు సరిపోదు. అంటే కొంచెం స్లిమ్ ఉన్నప్పుడు ఏంటి అదే లెంత్ ఇప్పుడు 13 ఇంచెస్ ఉంది ఆ బ్లౌజ్, అప్పుడు సరిపోయిండొచ్చు. కానీ ఇప్పుడు అసలు సరిపోదండి. కొంచెం బాడీ పెరిగినా సరే పొడవులో కూడా చేంజెస్ అవ్వాలి. ఒకవేళ వాళ్ళ హైట్ కొంచెం తక్కువ ఉన్నా సరే కంపల్సరీ పొడవులో చేంజెస్ చేసుకోవాలండి. లేకపోతే మనం నార్మల్గా చూస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కరు ఇలాగా బండి మీద వెళ్ళేటప్పుడైనా సరే కొంచెం పెద్దవాళ్ళే అనుకోండి, అంటే వాళ్ళ నడుము కనిపించాల్సింది పోయి సగం వీపు కనిపిస్తుంది అనమాట. అంటే బ్లౌజ్ పొడవు తక్కువ ఉందని అక్కడే మనకు అర్థమైపోతుందండి, అస్సలు బాగుండదు. సో అది కొంతమందికి అసలు తెలియక అలాగే వేసుకుంటూ ఉంటారు. నిజానికి అది అస్సలు లుక్ అస్సలు బాగుండదు అనమాట. మీరు ఎంత డీప్ అయినా పెట్టుకోండి, బ్లౌజ్ పొడవు కూడా పెంచుకున్నప్పుడు దాని అందం బాగా పెరుగుతుందన్నమాట.
ఒకవేళ మీకు కస్టమర్ కనుక డీప్ పెంచమని అడిగితే మీరు వాళ్ళ బ్లౌజ్ చెక్ చేసి మీకు తెలిసిపోతుంది కదా, అప్పుడు మీరు చూడండి, లేదా వాళ్ళకి సజెషన్ ఇవ్వండి, ఒక హాఫ్ ఇంచ్ పెంచమంటారా పొడవు కూడా. ఎందుకంటే అప్పుడే డీప్ పెంచినప్పుడు సెట్ అవుతుందండి. లేకపోతే మీరు కష్టపడి కుట్టిందంతా కూడా ఏదన్నా లుక్ బాగాలేదనుకోండి మనల్నే అంటారనమాట, తను సరిగ్గా కుట్టలేదు అనేసి అంటారు. కానీ వాళ్ళు చెప్పారని చెప్పి వాళ్ళు ఎప్పుడూ ఒప్పుకోరండి. అంటే ఇప్పుడు కస్టమర్ మనకి చెప్తారు కదా, అంటే ఇలా బ్లౌజ్ డీప్ పెంచమని చెప్తారు, లేదా చేతులు కొంచెం చిన్నగా చేయమని చెప్తారు. సో వాళ్ళకి అప్పుడే ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట, ఇలా చిన్నగా చేస్తే మీకు ఇట్లా చేతులు కొంచెం లావుగా కనిపిస్తాయనో, లేదా డీప్ పెంచితే మరి వెనకాల కింద క్లాత్ ఇంతనే ఉంటుందనో, ఇవన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుందండి. కొన్నిసార్లు వాళ్ళకి తెలియకుండానే చెప్పేస్తారు, పాపం వాళ్ళకు కూడా పూర్తి నాలెడ్జ్ ఉండదు కదా. సో టైలర్స్గా అయితే మనకు ఆ నాలెడ్జ్ అయితే ఉండాలండి. ఎవరినైనా సరే ఇలా చూడగానే చెప్పేయాలన్నమాట, అంటే వీళ్ళకి బ్లౌజ్ సెట్ అవుతుందా లేదా అనేసి. అది ఎక్స్పీరియన్స్ మీదనే వస్తుంది అనుకోండి, కానీ చిన్న చిన్న పాయింట్స్ చెప్తున్నాను కదా. ఇప్పుడు ఇలాగ నేర్చుకుంటుంటే ఇవన్నీ మనకి కస్టమర్ చూస్తే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అనమాట. ఇవన్నీ బేసిక్ పాయింట్స్ అయితే తెలుసుకుంటూ ఉండాలండి. కొంచెం హైట్ ఎక్కువ ఉన్నారనుకోండి వాళ్ళకి, ఒకవేళ స్లిమ్ ఉన్నా సరే వాళ్ళకి కంపల్సరీ 14 ఇంచులు అనేది లెంత్ ఉంటుందన్నమాట. అంటే రెడీ లెంత్, బ్లౌజ్ కుట్టినాక రెడీ లెంత్ వచ్చేసి 14 ఇంచులు ఖచ్చితంగా ఉంటుంది హైట్ ఉన్న వాళ్ళకి. మీడియంగా ఉన్న వాళ్ళకైతే మాత్రము 13.5 సరిపోతుంది. ఒకవేళ అదే మీడియంగా ఉన్న వాళ్ళు లావు ఉన్నారనుకోండి వాళ్ళకి మాత్రం కంపల్సరీ మళ్ళీ 14 ఇంచెస్ ఉండాలి. ఇంకొంచెం పొట్టిగా ఉన్న వాళ్ళు అనుకోండి వాళ్ళకి మోస్ట్లీ 11.5 నుంచి 12 లేదా 12.5 వరకు ఉంటుందన్నమాట. అంటే లావుని బట్టి, కొంచెం లావు ఎక్కువ ఉన్నారంటే మీరు 12.5 తీసుకోవచ్చు, లేదా 13 కూడా తీసుకోవచ్చు. ఇంకా ఎక్కువ లావు ఉన్నారంటే ఒక 44 చెస్ట్ ఉంది అని అంటే మాత్రము, ఒకవేళ 44 చెస్ట్ ఉండి కొంచెం మనిషి లావు ఉన్నారు అని అనుకుంటే మాత్రము ఆటోమేటిక్గా మీరు 13 ఇంచులు పొడవు పెట్టినా సెట్ అయిపోతుందండి. ఈ విధంగా కస్టమర్స్ని చూసి మనం సెట్ అంచనా వేసుకొని వాళ్ళకి ఇవన్నీ సలహాలు అయితే ఇస్తూ ఉండాలన్నమాట. సో ఇక్కడైతే కస్టమర్ డ్రెస్సెస్ అన్ని రెడీ అయిపోయాయండి. కాకపోతే ఇక్కడ బటన్స్ అయితే పెట్టి చూస్తున్నాము బాగుంటుందా లేదా అనేసి. అంటే ఇంకా బటన్స్ పెడితే ఇంకా వాటి లుక్ ఇంకొంచెం హైలైట్ అవుతుంది కదా. సో అందుకని నేనైతే అన్ని కలర్స్లో బటన్స్ అయితే తెచ్చి పెట్టేస్తానండి. ఇక కస్టమర్ ఎవరైనా అంటే కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు కూడా చెక్ చేసుకుంటూ ఉంటారనమాట. సో వాళ్ళకి నచ్చితే వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు. ఈ విధంగా అన్నీ అయితే రెడీ అయితే పెట్టుకుంటూనే ఉంటానండి. మనకు అప్పుడు టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ విజయ ఏమో హ్యాండ్స్ కట్ చేస్తుంది. ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా. సో అక్కడ కూడా నేను అంటే మీరు గమనించారో లేదో నేను బ్యాక్ పార్ట్ ఎలా డ్రా చేస్తానో కూడా చూస్తే మీకు ఇంకొంచెం ఐడియా వస్తుందండి. కొంచెం బ్యాక్ చేసుకొని చూసినా మీకు తెలిసిపోతుంది. ఎలా అంటే మనం నెక్ని ఎట్లా సెట్ చేసుకోవాలి అక్కడ అది క్లియర్గా అయితే చూపించాను. సో ఇప్పుడు ఇక్కడ లెంత్ కూడా కొంచెం పెంచమన్నారు, చేతుల పొడవు అయితే పెంచమన్నారు ఈ కస్టమరు. ఎందుకంటే నేను తనకి చెప్పే కొద్దీ కస్టమర్కి అర్థమవుతుంది అనమాట, ఓకే అవును నాకు ఇక్కడ ప్రాబ్లం ఉంది అనేసి. సో తనైతే ఆల్రెడీ వేరే టైలర్కి అయితే ఇచ్చారంట అండి. సో అక్కడ కూడా తను కొంచెం చిన్న చిన్న చేంజెస్ అయితే చెప్పారంట. అంటే బ్లౌజ్ పొడవు గురించి అయితే చెప్పలేదంట, కానీ కాకపోతే ఇలాగ చేతుల దగ్గర ఇట్లా పైకి లేచినట్టు అవుతుంది, అలా ఎందుకు అవుతుందో అర్థం అవ్వట్లేదని తనకు చెప్పారంట. కానీ అందరికి కూడా అంత ఐడియా ఉండదు కదా. సో వాళ్ళు ఏం చేశారంటే జస్ట్ చేయి పొడవు అయితే పెంచారంట, కానీ అది అసలు సెట్ అవ్వలేదంటే మళ్ళీ అది కూడా ఇట్లా లేచినట్టే అయిందని చెప్పారనమాట. సో అందుకని కొంచెం చిన్న చిన్న నాలెడ్జ్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. అండ్ బేసిక్ నాలెడ్జ్ ఉంటుంది కదా మనకి.
ఎప్పుడైనా సరే చంకభాగం వైపున మనం ఎక్కువ లోతు దింపితే అప్పుడు చేయి పైకి లేచినట్టుగా వస్తుంది. కొంతమందికి అదే ఇష్టం అనమాట. కొంతమందికి ఏంటి ఇట్లా చేయి పైకి లేచినట్టుగా ఉండాలి, కొంతమందికి అలా ఇష్టం ఉండదు. ఆ టైంలో మనం ఇట్లా -3.5 అట్లా తీసుకుంటాం కదా, వాటిని తగ్గించుకోవచ్చు. లేదు అంటే నేను ఇక్కడ కస్టమర్కి ఏం చెప్పానంటే మీకు చేయి పొడవు పెంచుతానండి, ఆటోమేటిక్గా మీకు హ్యాండ్ సెట్ అయిపోతుంది అని చెప్పాను. సో అలాగా మనం చేయి పొడవు పెంచేసి డీప్ మనం మామూలుగా 3 ఇంచెస్ లేదా 3.5 ఇచ్చినా సరే కరెక్ట్గా సెట్ అవుతుందండి, బాగా కనిపిస్తుంది అనమాట. అంటే నార్మల్గా చూసినప్పుడేమో చేయి పెద్దగా కనిపిస్తుంది, కానీ కస్టమర్ వేసుకున్నాక చూస్తే మాత్రము పర్ఫెక్ట్గా తనకు సెట్ అయినట్టుగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మనం చంకభాగం వైపున ఒక 2.5 ఇంచులు 2 ఇంచులు అలా తీసుకున్నాము అంటే మాత్రం బ్లౌజ్ కరెక్ట్గా సెట్ అవ్వదండి. అందుకని హ్యాండ్ డౌన్ కరెక్ట్గా ఉండాలి, ప్లస్ ఇక్కడ కస్టమర్కి ఇబ్బంది ఉండకూడదు అంటే సింపుల్గా హ్యాండ్ లెంత్ పెంచుకుంటే సరిపోతుంది. నేను తనకు ఎక్స్ప్లెయిన్ చేస్తే తను ఒప్పుకున్నారనమాట. ఇంకా ఆ విధంగా నేను ఇక్కడ హ్యాండ్ లెంత్ కూడా పెంచేసి డౌన్ కూడా కరెక్ట్గా ఇచ్చేసాను. అంటే మన కింద కావాల్సినంత హ్యాండ్ లెంత్ మార్క్ చేసేసుకొని మిగిలిందంతా సేమ్ ఆ బ్లౌజ్ సైజులో ఎలా ఉందో అలాగే పెట్టేశాను అనమాట. సో ఇట్లా వేరే కస్టమర్ కూడా ఇలాగే హ్యాండ్ లెంత్ పెంచమన్నారండి. సో ఆ వీడియో కూడా నేను సంతోష్ టైలర్స్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, రేపు చేస్తాను. ఒకవేళ ఎవరికైనా డౌట్ ఉందంటే క్లియర్గా ఆ వీడియో అయితే చెప్పానని డెఫినెట్గా చూడండి. ఆ కస్టమర్ వచ్చేసి వేరే కస్టమర్ అనమాట. వాళ్ళది మొత్తం ఎల్బో లెంత్ స్లీవ్స్, అందులో కూడా తను 1.5 ఇంచ్ పెంచమన్నారు ఎక్స్ట్రా. అది ఎలా పెంచుకోవచ్చు, ఎలా సెట్ చేసుకోవచ్చు అని క్లియర్గా చూపించానండి. సో ఈ విధంగా ఖచ్చితంగా చిన్న చిన్న మార్పులు చేసుకుంటూనే చేయాలన్నమాట. కటింగ్ కూడా ప్లస్ కస్టమర్స్తో మాట్లాడే విధానం కూడా మనం కొంచెం చేంజ్ చేసుకోవాలండి. అంటే మనం ఇవన్నీ చెప్పేటప్పటికి ఒక్కొక్కరికి నచ్చదు కూడా అండి. అంటే ఇక మాకేం తెలియదు అన్నట్టు అనుకుంటారు, కానీ నిజంగానే వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళని బాధ పెట్టకుండా నార్మల్గా సింపుల్గా ఒక్కో విషయం చెప్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర ఫస్ట్ టైం వచ్చారు, ఇంకా వాళ్ళకి ఏమనిపిస్తుంది, తను ఇన్ని చేంజెస్ చెప్పింది ఇంకా మన బ్లౌజ్ పాడు చేస్తుందేమో అన్న ఫీలింగ్లోనే ఉంటారనమాట. కాకపోతే తను ఒక నమ్మకంతోనే వచ్చింది మన దగ్గరికి, బాగా కుడతారు అని చెప్పేసి మాకు తెలిసిన వాళ్ళు చెప్పారంట. సో అందుకనేసి ఇంకా ఆ ధైర్యంతో వచ్చింది కాబట్టి నేను ఇవన్నీ చెప్తే తనకే అర్థమైంది, అవును నిజంగానే నా బ్లౌజ్లో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా అని తనే రియలైజ్ అయ్యి అన్నిటికీ ఓకే అన్నారనమాట. సో ఇలాగా మనం కొంచెం వాళ్ళని ఒప్పించి కరెక్ట్గా సెట్ చేసుకుని వాళ్ళకి కుట్టేసి ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారండి. నిజానికి తను ఎక్కువైన బ్లౌజెస్ తెచ్చారనమాట, కానీ నేను ఒక్కటే బ్లౌజ్ తీసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఇది కుట్టించిన తర్వాత తను సాటిస్ఫై అయితే నెక్స్ట్ ఇవి చేద్దాము అనేసి అని, అందుకని అది ఒకటే, అది కూడా అర్జెంట్ అని చెప్పారు. ఇంకా సరే ఇక్కడ కటింగ్ చేసినప్పుడు వీడియో తీస్తే మీకు కూడా కొంచెం చిన్న డౌట్స్ ఏమైనా ఉన్నా క్లియర్ అవుతాయి కదా అనేసి అనుకున్నానండి. నిజానికైతే చాలామంది టైలర్స్కి ఈ విషయాలన్నీ తెలుసు, కాకపోతే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ప్రతిదీ కొత్తగానే అనిపిస్తుంది కదా, వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ అంతా అవసరం కాబట్టి ఇంత వివరంగా అయితే చెప్తున్నానండి. అంటే ఒక్కొక్కరు వాళ్ళ బ్లౌజే కుట్టుకోవాలని చూస్తారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి అన్నమాట ఈ టిప్స్. ఎందుకంటే వాళ్ళు ఏదో వాళ్ళకి కరెక్ట్గా ఫిట్టింగ్ అయిన బ్లౌజ్ తీస్తారు, అది ప్రజెంట్ కుట్టుకున్నది కావచ్చు లేదా ముందుదైనా కావచ్చు. ప్రజెంట్ది అయితే ఇబ్బంది లేదు, వాళ్ళకి సైజ్ మ్యాక్సిమం సెట్ అయిపోతూనే ఉంటుంది, ఎందుకంటే టైలర్స్ కుట్టిస్తారు కాబట్టి. ఒకవేళ మీరు పాత బ్లౌజ్ కనుక తీసుకొని కుట్టుకుంటున్నారు అంటే మాత్రం మీరు కంపల్సరీ ఈ పొడవులు ఇవన్నీ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. మీరు వేసుకున్న తర్వాత మీరు చెక్ చేసుకోండి, మనకి నడుము దగ్గర సరిపోతుందా, డీప్ సరిపోతుందా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి.
ఇంకా అంతే అండి, ఈ వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాకు తెలిసిన మంచి విషయాలు ఎప్పుడు మీతో ఇలాగే షేర్ చేస్తూ ఉంటాను. మీకు తెలిసిన మంచి విషయాలు కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మీ ద్వారా ఇంకొంతమందికి ఇంకా మంచి విషయాలు తెలుస్తాయని అనుకుంటున్నానండి. Thank you so much for watching. Bye.